మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, నేను మీకు ఒక ఒక ఉపమానం చెప్తే మీరు తేలిగ్గా పట్టుకుంటారు. నేను తిరుపతి వెళ్ళాలి, నేనేం చెయ్యాలి? ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి అలా ఎందుకు గుర్తు తెచ్చుకోవాల్సి వస్తుందంటే, నాలుగు రోజులకు ఒకసారి ఊరు వెడితే ఏమవుతుంది, ఏ ఊళ్ళో ఉన్నానని గుర్తు తెచ్చుకోవాల్సి వస్తుంది. నేను హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి తిరుపతి వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, అది నారాయణాద్రి ఎక్స్ప్రెస్ ఏనా చూసుకోవాలి, నాకు ఇచ్చిన రైలు పెట్టేనా, నేను ఎక్కి పడుకోవలసిన బెర్తేనా, అది చూసి ఓసారి టిక్కు పెట్టి సంతకం పెట్టే ఆయనకి అప్పచెప్పాలి. ఆయన చూసి అవును నువ్వు పడుకునేది. ఇప్పుడు నేను ఒక నమ్మకంతో పడుకోవాలి. ఈ రైలుని తిరుపతే తీసుకెళ్ళగలిగిన వాడు ముందున్నాడు, ఆఖరి పెట్టే వరకు వెడుతోందని చూడ్డానికి వెనక ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళిద్దరు ఉండగా నేను నిద్రపోవచ్చు అని మీరు నిద్రపోవాలి. నిద్రపోతే తెల్లారేటప్పటికీ తిరుపతిలో ఉంటారు. అంతేకాని చీకట్లో పావు గంటకోసారి బయటకు వచ్చి ఆవిడ తిరుపతి వెళ్తోందా తిరుపతి వెళ్తోందా అని అడగక్కర్లేదు. ఇవి చేసినట్టే ఏ కర్మ చేస్తున్నా శాస్త్రీయముగా చేస్తున్నానా, శాస్త్రము చెప్పినట్టు చేస్తున్నానా, ఇదొక్కటి చూసుకుంటే రైలు తిరుపతి వెళ్ళినట్టు మీరు ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోతారు. ఇదే శక్తి ప్రసరణమునందు కదలికల యందు శాస్త్రముతో అనుసంధానం ఏర్పడ్డాం. ఇది లేకుండా పోవడానికి కారణం ఏమిటంటే కోట్ల జన్మలుగా మనసు సుఖాభిలాషకు అలవాటు పడిపోవడం.